విఘ్నాలు తొలగించే వినాయక చవితి ఉత్సవాలు పురస్కరించుకొని ఎలమంచిలి మున్సిపాలిటీ పరిధిలో కోర్టు సెంటర్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు వినాయకుడు. పదిహేను రోజుల పాటు ప్రత్యేక పూజలు అందుకొని నిమజ్జనోత్సవం పురస్కరించుకొని భారీ ఎత్తున స- ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిర్వాహకులు జీవి రెడ్డి, కాయగూరల బిజ్జి, ఎం శంకర్, రమేష్, ఎం శ్రీనివాసరావు, వెంకటేష్, శేషు, వినయ్, సాగర్ వంటి యూత్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతుండటంతో పాటు ప్రతినిత్యం ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఏటా వేలాది మందికి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించి ప్రతినిత్యం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిమజ్జనోత్సవం సందర్భంగా నిర్వాహకులు జీవి రెడ్డి మాట్లాడుతూ.
కోర్టు సెంటర్లో వేచేసిన శ్రీ బాలగణపతి నవరాత్రుల సందర్భంగా మరి ఈరోజు ఊరేగింపు కార్యక్రమం అవుతుంది. అలాగే మా కమిటీ నెంబర్ కుర్రోళ్ళు కూడా అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఎంతో సహకరించారు. అలాగే నిన్న అన్నదాన కార్యక్రమం కార్యక్రమం కూడా ఐదు వేల మందికి మరి ఈ యొక్క ప్రసాదం, వినాయకుడి ప్రసాదం పెట్టడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మరి భారీ ఎత్తున పెట్టడం జరుగుతుంది. ఇది ఇప్పుడుది కాదు, పదిహేను సంవత్సరాల నుంచి ఇలాగే కొనసాగి వస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా అతి భారీ ఎత్తున పెట్టడం జరిగింది. అలాగే మా కోర్టు సెంటర్లో ఉన్న పెద్దలు కూడా మాకు బాగా సహకరించారు. అలాగే డోనర్స్ కూడా అలా అందరూ కూడా మాకు బాగా సహకరించి మరి నిన్న జరిగే ఈ అన్నసందర్భ కార్యక్రమం కూడా మరి ముందుకు తీసుకొచ్చారు. అలాగే ఈ రోజు మరి ఊరేగింపు కార్యక్రమం మరి మా కమిటీ నెంబర్ కుర్రోళ్ళు, మా ఆర్గనైజర్ పెద్దలు అందరూ కూడా మరి ఈ రోజు ఈ వినాయకుడిని మరి ఊరేగింపు కార్యక్రమంలో పెట్టుకున్నాము. ఈరోజు నిమజ్జనం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా మరి మంచి కాళికాదేవి వేషాలు, అలాగే లక్ష్మీ గణపతి ఇలాంటి ప్రోగ్రాలు, తర్వాత బాణసంచాలు ఇలాంటి వాటితో ఇప్పుడు దాకా మేము చేసుకొని వచ్చాము. మరి ఈ రోజు కూడా ఊరేగింపు కార్యక్రమానికి అతి భారీ ఎత్తున మరి చేయడం జరుగుతుంది. కోలాటాలు అలాగే నా నేల తాళాలతో కూడా మరి అంత సాంప్రదాయంగా సాంప్రదాయంగా చేయడం జరుగుతుంది. సహకరించి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తారని కోరుకుంటున్నాం.